నమస్కారం, నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈ రోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-15. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, గదిలోకి వచ్చిన రుద్ర మహిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. మంత్రముగ్ధుడై ఆమెను అపాదమస్తకం చూశాడు. తను స్పెషల్గా డిజైన్ చేయించిన డ్రెస్లు మోడర్న్గా పద్ధతిగా ఎంతో అందంగా మెరిసిపోతున్న తన నుండి చూపు తిప్పుకోలేకపోయాడు. అతని పెదవుల మీద సన్నని చిరునవ్వు వికసించింది. హెయిర్ సెట్ చేసుకుంటూ మహి ఎదురుగా ఉన్న అతని వైపు తలెత్తి చూడగానే రుద్ర వెంటనే చిరునవ్వుని దాచుకుని చూపు మరల్చుకుని వార్డ్రోబ్ వైపు వెళ్ళాడు. మహిని ఇలా చూడడం అతనికి కొత్తగా ఉంది, ఆశ్చర్యంగా అనిపించింది. మహి అతన్ని పట్టించుకోనట్టు తన మీడియం హైట్ హీల్స్ తీసుకుని వేసుకుంటూ ఉంది. రుద్ర ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి white shirt and brown designer suit వేసుకున్నాడు. హెయిర్ సెట్ చేసుకుని షూస్ వేసుకుని వాచ్ పెట్టుకుంటూ పద అన్నాడు బయటికి నడుస్తూ. ఇంత ఫాస్ట్గా రెడీ అయ్యారా? ఆశ్చర్యంగా చూస్తూ ఫోన్ తీసుకుని అతని వెనకాల ఫాస్ట్గా కదిలింది మహి. అప్పటికే టైం 7:30 అయింది. ఇద్దరూ కిందకొచ్చేసరికి దియా హాల్లో ఆడుకుంటూ తన చిన్న ప్రపంచంలో పూర్తిగా మునిగిపోయింది. మహి రుద్రవైపు చూసి, నేను దియాకు తినిపించకుండా రాను, నేను తినిపిస్తే కాని తను తినదని నాకు తెలుసు అంది. ఆమె మాటలు విన్న రుద్రముఖంలో చిన్న చిరునవ్వు చేరింది. మహి తల్లి స్వభావం అతనికి నచ్చింది. అతనికి ఈ విషయం బాగా తెలుసు. దియా మహితో ఎంత అనుబంధం పెంచుకుందంటే మహి లేకుండా ఆమె ఏమీ చేయదు. సరే, మనకింకా టైం ఉంది. దియాకు తినిపించిన తర్వాతనే మనం స్టార్ట్ అవుదాం. సరస్వతి ఆంటీ నిద్రపుచ్చుతుంది అన్నాడు. మహి పరుగున వెళ్ళి ఫుడ్ తీసుకుని దియా దగ్గరికి వెళ్ళింది. పక్కన సోఫాలో కూర్చొని వారిని చూస్తున్నాడు రుద్ర. మహి చాలా కాస్ట్లీ డ్రెస్ వేసుకుంది. కానీ ఇంట్లో లాగే నార్మల్ డ్రెస్ వేసుకున్నట్లుగా తన డ్రెస్ను పట్టించుకోకుండా దియాను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమగా తినిపిస్తుంది. మహిలోని ఈ సింప్లిసిటీ రుద్రకి స్పెషల్గా కనిపిస్తుంది. దియాతో ఉన్నప్పుడు మహి నిజంగా వేరే పర్సన్. ఆమె కళ్ళలో వేరే మెరుపు, ఆమె ముఖంలో వేరే ప్రశాంతత. తన బాధలన్నింటినీ మర్చిపోయి దియా ప్రపంచంలో పూర్తిగా మునిగిపోయింది. ఇదంతా గమనిస్తున్న రుద్ర హృదయంలో మహి పట్ల కొత్త రెస్పెక్ట్ పెరుగుతుంది. మహి కేవలం కాంట్రాక్ట్ భార్య అనే అతని భావన కరెక్ట్ కాదని అతనికి అనిపించసాగింది. మహి దియాకు తినిపించిన తర్వాత వంగి ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ, హాయిగా బజ్జో, సరస్వతమ్మను డిస్టర్బ్ చేయకు, నేను త్వరగా వచ్చేస్తాను, ఓకేనా అని అంది నవ్వుతూ. దియా నవ్వి మహి ముఖాన్ని తన చిన్న చేతుల్లోకి తీసుకుని ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకుంది. ఆ అమాయకమైన మధురమైన మూమెంట్ రుద్ర హృదయాన్ని టచ్ చేసింది. తనలో తాను చిన్నగా నవ్వుకున్నాడు. ఆంటీ, దియాను నిద్రపుచ్చండి అని చెప్పి రుద్రతో పాటు వెళ్ళి కార్లో కూర్చుంది మహి. కార్ డ్రైవ్ చేస్తున్న రుద్ర కళ్ళు పదే పదే మహి వైపు తిరుగుతూనే ఉన్నాయి. ఆమె వైపు చూడకుండా ఉండలేకపోయాడు. ఈరోజు మహి చాలా అందంగా స్పెషల్గా కనిపిస్తుంది అతని నయనాలకు. బహుశా దియాతో గడిపిన ఆ క్షణాల వల్ల కావచ్చు.
ఇన్నోసెంట్ క్యూట్ స్మైల్తో ఆమె ముఖం వింతగా మెరిసిపోతుంది. ఇంతకు ముందు ఎప్పుడు ఇలాంటి డిన్నర్ పార్టీకి వెళ్ళకపోవడంతో మహి చాలా నర్వస్గా ఫీల్ అవుతుంది. ఎలా బిహేవ్ చేయాలో, ఏం మాట్లాడాలో తనకు తెలియదు. ఏదో తెలియని టెన్షన్తో చేతి వేళ్లను నలిపేస్తూ ఉంది. తన చేతులు నలుపుకోవడం గమనించిన రుద్రకి ఆమె టెన్షన్ పడుతుందని అర్థమైంది. కార్ వన్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తూ మరో చేత్తో మహి చేయిని పట్టుకున్నాడు. మహి తల తిప్పి చూసింది. కానీ అతని చేయి విడిపించుకోవడానికి ప్రయత్నించలేదు. నువ్వేదో పెద్ద యుద్ధానికి వెళ్తున్నట్లు అలా భయపడుతున్నావు, నేనుండేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు టీజింగ్గా నవ్వుతూ అన్నాడు. నన్ను ఎగతాళి చేయడం ఆపండి, నాకు ఇలాంటి పార్టీలు అలవాట్లేదు అని చిరాకుగా బదులిచ్చింది మహి. ఇప్పటి నుండి అలవాటు చేసుకో, నువ్విప్పుడు ఈ రుద్రానసింహ భార్యవి కాబట్టి ఇక నుండి నీకు ఇవన్నీ కామన్. అయినా నీతో నేనున్నాను, ఇంకా భయమెందుకు భరోసా ఇస్తున్నట్టుగా అన్నాడు. నీతో నేనున్నాను అని రుద్ర నోటి నుండి వచ్చిన ఈ ఒక్క మాట మహికి చాలా రిలాక్సింగ్గా అనిపించింది. చిన్నగా నవ్వుతూ అతని చేతిని కాస్త గట్టిగా పట్టుకుని హాయిగా బ్రీత్ తీసుకుని అతని వైపు చూస్తుంది. కొన్ని గంటల ముందు ఎంత హార్ష్గా మాట్లాడాడో ఇప్పుడు ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు. తను నా గురించి ఆలోచిస్తున్నాడా, లేదా తన పార్టీ డిస్టర్బ్ అవ్వకూడదని ఇలా ఐస్లా కూల్గా మాట్లాడుతున్నాడా? అలా అనుకోగానే ఏదోలా అనిపించింది మహికి. అతని చేతి నుండి తన చేతిని వెనక్కి తీసుకుంది. నార్మల్గానే చేయి తీసుకుందని భావించి డ్రైవింగ్పై కాన్సన్ట్రేట్ చేశాడు రుద్ర. కాసేపటికి రెస్టారెంట్ ముందు కారాగింది. అది సిటీలోనే most special and high class restaurant. వ్యాపార దిగ్గజాలు మరియు ప్రముఖులు మాత్రమే ఫ్రీక్వెంట్గా వస్తుంటారు. మెరిసే లగ్జరీ కార్లు బయట పార్క్ చేయబడ్డాయి. లోపలి నుండి మెలోడియస్ వెస్ట్రన్ మ్యూజిక్ వినిపిస్తుంది. కార్ దిగి మహితో పాటు లోపలికి నడిచాడు రుద్ర. లోపల అత్యంత విలాసవంతంగా ఉంది. డిమ్ లైట్స్, కాస్ట్లీ పెయింటింగ్స్ వాల్స్ను అలంకరించాయి. వాళ్ళకి ఎదురుగా వెయిటర్ పరిగెత్తుకుంటూ వచ్చి వినయంగా నమస్కారం చేసి రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. అవంతి ఇంకా రాలేదు. రుద్ర మహి కోసం ఒక చైర్ను వెనక్కి జరిపి తను కూర్చున్నాక అతను పక్కన కూర్చున్నాడు. మహి చుట్టూ చూసింది. జనాలు సైలెంట్గా మాట్లాడుకుంటున్నారు. అక్కడి వాతావరణం వింతైన గంభీరతతో నిండిపోయింది. ఇది రెస్టారెంటా ఆఫీసా అనిపించింది మహికి. అప్పుడే అవంతి లోపలికొచ్చింది. ఆమె ఎంట్రీ ఆమె వ్యక్తిత్వం లాగే క్లాసీగా ఉంది. బ్లాక్ బాడీ హగ్గింగ్ డిజైనర్ డ్రెస్లో లీవ్ చేసిన సిల్కీ హెయిర్తో అందంగా స్టైలిష్గా ఉంది. రుద్రను చూసి కాన్ఫిడెంట్ స్మైల్తో అతని వైపు అడుగులు వేసింది. రుద్ర లేచి ఫార్మల్గా ఆమెకు చెయ్యి అందిస్తే అవంతి కాస్త అడ్వాన్స్ అయ్యి అతని ఫ్రెండ్లీగా హగ్ చేసుకుంది.
ఇదంతా చూస్తున్న మహి కళ్ళు విచ్చుకుని నోరు తెరుచుకుంది. ఎంత దియా కోసం అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నా తన భర్తను తన ముందే మరో అందమైన అమ్మాయి హక్ చేసుకునేసరికి జెలసీతో, ఇన్సెక్యూర్ ఫీలింగ్తో మహి మొహం పాలిపోయింది. అదంతా బయటకు కనిపించకుండా నవ్వడానికి ప్రయత్నిస్తూ ఎవరి అమ్మాయి అని ఆలోచిస్తూ చూస్తుంది. అవంతి రుద్రని వదిలి నవ్వుతూ చూస్తూ, Mister Rudransh, thanks for coming, you look dashing అని అంటున్న ఆమె కళ్ళు పక్కన నిలబడ్డ మహి మీద పడ్డాయి. ఆమె కళ్ళు ఒక్క క్షణం ఆశ్చర్యంతో నిండిపోయాయి. ఆపై చిన్నగా నవ్వి, ఈ అమ్మాయి ఎవరు, మీ సిస్టరా అని రుద్ర వైపు చూస్తూ సందేహంగా అడిగింది అవంతి. ఆ మాటలకు మహి మొహం ముడుచుకుపోతే రుద్ర షాక్ అయి వెంటనే, no, she my wife Mahika అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయింది అవంతి. ఆమె ముఖంలోని చిరునవ్వు ఒక్క క్షణంలో మాయమైంది. రుద్రకి పెళ్ళైందన్న నిజాన్ని అస్సలు నమ్మలేకపోతుంది. అతని లూజ్ చేసుకున్నాను అన్న బాధ, తనకి తెలియకుండా రుద్ర పెళ్లి ఎప్పుడైందో అర్థం కాక కన్ఫ్యూషన్, ముందే అతన్ని ఎందుకు సొంతం చేసుకోలేకపోయానా అని తన మీద తనకే కోపం ఆమెను చుట్టుముట్టి గందరగోళానికి గురిచేస్తుంటే అలాగే స్తంభించిపోయింది. షాక్ అయిన తన మొహం చూస్తేనే అర్థమైంది మహికి అవంతికి రుద్రపై ఫీలింగ్స్ ఉన్నాయని. తన ముఖం ముందు చెయ్యూపుతూ, miss Avanthi, are you okay? మీరు షాక్ అయినట్లు కనిపిస్తున్నారు అని కాస్త వ్యంగ్యంగా నవ్వుతూ అంది మహి. అది అవంతికి మరింత అన్కంఫర్టబుల్ ఫీల్ కలిగించింది. అవంతి ముఖం ముందు ఊపుతున్న మహి చేతిని పట్టుకున్నాడు రుద్ర. అవంతి ఆక్వర్డ్గా ఫీల్ అవుతుందని. కానీ మహి రుద్ర స్పర్శ నచ్చినట్టుగా చేయి వెనక్కి తీసుకుంది. వారి మధ్య చోటు చేసుకున్న ఈ చిన్న సంఘటన అవంతి స్పష్టంగా గమనించింది. వీళ్ళ మధ్య ఏదైనా ప్రాబ్లం ఉందా అలా అనుకోగానే హ్యాపీగా ఫీల్ అయిన ఆమె మనసులో కొత్త వ్యూహం రూపుదిద్దుకోవడం ప్రారంభించింది. మహి తన ప్లేస్లో తిరిగి కూర్చుంది. రుద్ర కూడా కూర్చోగా ఎదురుగా కూర్చున్న అవంతి రుద్ర వైపే చూస్తుంది స్థిరంగా. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది ముగ్గురి మధ్య. రుద్ర ఆ నిశ్శబ్దాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తూ వెయిటర్ని పిలిచాడు. ఫుడ్తో పాటు వైన్ కూడా ఆర్డర్ చేశాడు. నిమిషంలో ఫుడ్తో పాటు వైన్ టేబుల్పై రెడీగా ఉంది. వెయిటర్ వాళ్ళిద్దరితో పాటు మహీకి వైన్ సర్వ్ చేస్తుంటే రుద్ర చెయ్యి అడ్డుపెట్టాడు. తను డ్రింక్ చేయదు అని చెప్పాడు. ఆ మాటలకు అవంతి చిన్నగా నవ్వింది. ఆ నవ్వులో ఎగతాళి కనిపించి మహి ఒళ్ళు మండిపోయింది. ఆమె ముందు తను అస్సలు తక్కువ కాకూడదు అని అనుకుని రుద్రవైపు చూస్తూ, నేనెందుకు డ్రింక్ చేయను, చేస్తానండి, ఇది business party and it's very common అంది నవ్వుతూ. రుద్ర కళ్ళు చిన్నవి చేసి మహి వైపు చూశాడు. తను కావాలని చేస్తుందని అర్థమై మహి తగ్గేదేలే అన్నట్టుగా సూటిగా చూస్తుంది. రుద్ర ఇంకేమనలేక ఓకే గోహెడ్ అన్నాడు. వెయిటర్ గ్లాస్లో వైన్ పంపి మహి చేతికి అందించాడు. ఆమె కళ్ళలో ఒక వింత మెరుపు, ఒక గొప్ప యుద్ధంలో గెలిచినట్లుగా. ముగ్గురు వైన్తో డిన్నర్ ప్రారంభించారు. మహికి డ్రింక్ టేస్ట్ చేయడం ఇష్టం లేకపోయినా తాను ఎందులో తక్కువ కాదు అని అవంతికి రుద్రకి ప్రూవ్ చేయాలనే పట్టుదలతో డ్రింక్ సిప్ చేసింది. మొదటి సిప్ చేదుగా అనిపించి మోహన్ చిట్లిస్తూ, తన వైపు విచిత్రంగా చూస్తున్న రుద్రను చూసి హిహి అన్నట్టుగా స్మైల్ ఇచ్చింది. మహిని చూస్తుంటే ఈరోజు తను ఖచ్చితంగా ఒక సీన్ క్రియేట్ చేస్తుందని అనిపిస్తుంది రుద్రకి. కానీ అతనేం చేయగలడు? అతనే ఆమెను అక్కడికి తీసుకొచ్చాడు, భరించాల్సిందే అని నిట్టూరుస్తూ అవంతి ఏదో అడుగుతుంటే తనకి ఆన్సర్ ఇవ్వడంలో దృష్టి పెట్టాడు. వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ జరుగుతుండగా అవంతి రుద్ర చేతిపై చేయివేసింది. మహి కనుబొమ్మలు పైకి లేచాయి. ఆమె కళ్ళలో ఒక్క క్షణం కోపం మెరిసింది. కానీ వెంటనే దాచేసి పైకి నవ్వుతూ చూస్తూనే టేబుల్ కింద నుంచి రుద్ర కాలుని తన కాలితో బలంగా తొక్కేసింది. మహి చర్యకు రుద్ర బిత్తరపోయాడు. వెంటనే అవంతి చేతి నుండి తన చేతిని వెనక్కి తీసుకుని మహి వైపు చిరుకోపంగా చూశాడు. ఏం చేశావు అని అడుగుతున్నట్లుగా. మహి ఏమీ జరగనట్టుగా తింటూ డ్రింక్ చేస్తూ ఉంది. మెంటల్ అని లోలోపల తిట్టుకొని అవంతి వైపు తిరిగి మాట్లాడుతూ డ్రింక్ సిప్ చేస్తూ డిన్నర్ చేస్తూ ఒక కంట మహిని గమనిస్తున్నాడు రుద్ర. ప్రతి సిప్ వైన్తో మహి కళ్ళు ఎర్రబడుతున్నాయి. ముఖం కొద్దిగా ఎర్రగా మారుతుంది. రుద్ర ఆమెను ఆపడానికి తన చేయి పట్టుకున్నాడు. కానీ మహి వినలేదు. తన నిరాశలన్నింటినీ, ఫ్రస్ట్రేషన్స్ని దానితో కరిగించుకోవాలన్నట్లుగా వైన్ తాగుతూనే ఉంది. అవంతి ఇదేమీ గమనించట్లేదు. తన దృష్టంతా రుద్ర మీదే ఉంది. బిజినెస్ టాపిక్ మధ్యలో రుద్ర పెళ్లి గురించి అడుగుతూ ఉంది. అమ్మాయి నచ్చింది, చేసుకున్నాను. మీడియాలో వచ్చింది, నువ్వు చూడలేదా అని అడిగాడు రుద్ర. అప్పుడు నేను ప్యారిస్లో ఉన్నాను, చూడలేదు అంది అవంతి బాధతో కూడిన నిరాశతో. రుద్ర దియా గురించి ఎక్కడా మెన్షన్ చేయలేదు. వెయిటర్ అందరికీ మరో గ్లాస్ సర్వ్ చేశాడు. ఈసారి మహి మొత్తం గ్లాస్ని ఒకేసారి ఎత్తేసి ఫినిష్ చేసింది. ఆమె చూపుల నుండి స్పష్టంగా తెలుస్తుంది డ్రింక్ చేయడం ఇదే మొదటిసారి అని. ఆమె శ్వాస భారంగా మారింది. తన పెదవులపై ఒక వింత చిరునవ్వు ఉంది. అవంతి డిన్నర్ ఫినిష్ చేసి లేచి వాష్రూమ్కి వెళ్ళింది. ఆమె వెళ్ళిన వెంటనే రుద్ర మహి చేయి పట్టుకున్నాడు. ఇక చాలు అన్నట్టుగా. మహి వినకుండా రుద్ర వైన్ గ్లాస్ని ఒక్క గుక్కలో ఖాళీ చేసింది. కోపం వచ్చింది రుద్రకి. మహి ఇలా బిహేవ్ చేయడం అతనికి చిరాకుగా ఉంది. మహికి తల తిరుగుతున్నట్లుగా ఉంది. కళ్ళు మైకం కమ్మి మూతలు పడుతున్నాయి. డిన్నర్ మధ్యలోనే మైక్ అవుట్ అయిపోయి రుద్ర భుజానికి తల ఆనించి వాలిపోయింది. ఆమె కళ్ళు సగం మూసుకుపోయాయి. ముక్కు, పెదాలు, చెవులు అన్నీ ఎర్రగా ఉన్నాయి. వైన్ ప్రభావంతో ఆమె గొంతు అస్పష్టంగా ఉంది. ఏదో గొనుగుతుంది కానీ రుద్రకి వినిపించట్లేదు. రుద్ర తనను జాగ్రత్తగా చూసుకుంటాడని ఆమెకు నమ్మకం ఉంది. అందుకే తన భారమంతా అతనిపై వేసేసింది. మరోవైపు అవంతి రుద్ర దృష్టిని అట్రాక్ట్ చేయడానికి మళ్ళీ మేకప్ వేసుకుని వాష్రూమ్ నుండి తిరిగొచ్చింది. రుద్ర భుజంపై తల పెట్టుకుని కళ్ళు మూసుకున్న మహిని చూసి లోలోపల ఉడుక్కుంటూ అతని పక్కన కూర్చుని, రుద్ర కాసేపలా వాకింగ్కి వెళ్దామా? రెస్టారెంట్ గార్డెన్లో క్లైమేట్ చాలా ప్లెజెంట్గా ఉంది అంది ఆశగా.
మహిక హెల్త్ అప్సెట్ అయింది, మేము వెళ్ళాలి. If you want you can go అని రుద్ర చెప్పడంతో అవంతి ముఖం నిరాశగా మారింది. ఆ నిరాశను కవర్ చేస్తూ ఓకే అని చిన్నగా నవ్వింది. రుద్ర బిల్ పే చేసి మహి చేతిని తన భుజంపై వేసుకుని ఆమె నడుం చుట్టూ చేయి వేసి కారు వైపు తీసుకెళ్తుంటే ఫ్రస్ట్రేషన్తో పళ్ళు కొరుక్కుంటూ తన కారు వైపు వెళ్ళింది అవంతి. మహి మత్తులో ఏదేదో గొనుగుతుంది. రుద్ర తన చెవిని ఆమె దగ్గరకు తీసుకువెళ్ళి వినడానికి ట్రై చేస్తున్నాడు. నాకు చలిగా ఉంది రుద్ర, ఆ మాయలేడి నాకు నచ్చలేదు. ఆమె నిన్ను చూస్తున్న చూపు, తాకిన తీరు నాకు అస్సలు నచ్చలేదు. ఆమె మాటలలో వింత అమాయకత్వం, కోపం ఉన్నాయి. రుద్ర పెదవులపై ఒక చిన్న చిరునవ్వు కనిపించింది. తూలుతున్న మహిని గట్టిగా పట్టుకుని కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు నేను కార్ డ్రైవ్ చేస్తాను అంది మహి. అలాగా, ఓకే, నేను డ్రైవింగ్ సీట్లో కూర్చోబెడుతున్నాను అని చెప్తూ ఆమెను పక్కన సీట్లో కూర్చోబెట్టాడు. Okay, good bye. మరి స్టీరింగ్ ఎక్కడుంది? నేను కార్ ఎలా డ్రైవ్ చేయాలి? అమాయకంగా అడిగింది. ఆమె కళ్ళు స్టీరింగ్ వీల్ కోసం వెతుకుతున్నాయి. నువ్వు కూర్చో, నీకు నేను స్టీరింగ్ ఇస్తాను అని చెప్పి డోర్ క్లోజ్ చేసి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఎక్కడుంది? ఇంకా ఇవ్వలేదు దొంగ అంటూ అతని వైపు వంగి చేతులతో తడుముతూ స్టీరింగ్ వీల్ పట్టుకుంది. అలా చేస్తున్నప్పుడు మహి రుద్రకి అతి దగ్గరగా వచ్చింది. ఆమె చేతులు రుద్ర చేతులను పట్టుకున్నాయి. ఆమె మత్తైన వెచ్చని ఊపిరి రుద్ర ముఖం మీద పడింది. ఆమె చేతులు చల్లగా ఉన్నాయి. రుద్ర తన మొహాన్ని మహి వైపు తిప్పేసరికి ఆమె ఎర్రటి పెదవులు అతని ముందున్నాయి. అతను ఇంచు ముందుకు వెళ్ళుంటే ఆమె పెదాలను ముద్దు పెట్టుకునేవాడు. ఆ ఆలోచన అతని మనసులో ఒక్క క్షణం మెదిలింది. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుని ఆమెను తన సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. కానీ మహి ఈరోజు చాలా ఉల్లాసభరితమైన మూడ్లో ఉంది. తన సీట్ బెల్ట్ తీసి కార్ విండో తెరిచి బయటికి తొంగి చూస్తూ, నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. నా రుద్ర చాలా మంచివాడు. నాకు రుద్ర అంటే ఇష్టం. అందరూ వింటున్నారా? నాకు రుద్ర అంటే ఇష్టం అని అరిచింది. రాత్రి నిశ్శబ్దంలో ఆమె గొంతు ప్రతిధ్వనించింది. రుద్ర ముఖంలో ఒక వింత చిరునవ్వు వికసించింది. ఆమెను తిరిగి సీట్లోకి లాగి కూర్చోబెట్టాడు. మహి అమాయకత్వం, ఆమె తాగిన మాటలు అతన్ని గాఢంగా తాకుతున్నాయి. నా చెయ్యి వదులు అంది మహి. ఏంటి ఇప్పుడేమన్నావు? నీకు రుద్ర అంటే ఇష్టమా? క్యూరియాసిటీతో అడిగాడు. నేను అలా అన్నానా అని తిరిగి ప్రశ్నించింది. ఆమె కళ్ళలో ఏమీ గుర్తులేనట్లుగా బ్లాంక్ చూపు కనిపించింది. ఇప్పుడు మాట్లాడింది ఇప్పుడే గుర్తులేదు ఈ మెంటల్ పిల్లికి అనుకుంటూ మళ్ళీ సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. సీట్లో వెనక్కి వాలి ఏదేదో మాట్లాడుతూ ఉంది. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. కారు దిగిన తర్వాత రుద్ర తన కోట్ తీసి మహికి వేశాడు. అతని శరీరంలోని వెచ్చదనం దానిలో నాటుకుపోయి మహికి తక్షణ వెచ్చదనాన్ని అందించింది. ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్తుంటే మహి అతని మెడలో చేతులు వేసి, ఛాతీకి అతుక్కుని పడుకుంది. రుద్ర ఉఫ్ అనుకుని లోపలికి వెళ్ళాడు. డోర్ తట్టిన శబ్దం సరస్వతిని డోర్ తెరిచేలా చేసింది. రుద్ర మహిని తన చేతుల్లో పట్టుకుని ఉండడం చూసి గాబరపడుతూ, బాబు మహికకేమైంది అని అడిగింది. ఏం లేదు, తను బానే ఉంది, కొంచెం తాగి మత్తులో ఉంది, రూమ్కి తీసుకెళ్తున్నాను అని బదిలిచ్చి వెళ్ళాడు రుద్ర. సరస్వతి మనసు ఆనందంతో ఉప్పొంగింది. ఆమె ముఖంలో సంతృప్తికరమైన చిరునవ్వు చేరింది, ఆమె కల నిజమవుతున్నట్లుగా. రుద్ర మహిని గదిలోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి, నీ డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పి తన నైట్ సూట్ను వార్డ్రోబ్లోంచి బయటకు తీశాడు. సైలెంట్గా కూర్చున్న మహి సడన్గా రుద్రవైపు తిరిగి, నీకు నా హస్బెండ్ తెలుసా అని అడిగింది ఇన్నోసెంట్ ఫేస్తో. ఎస్, అతను చాలా హ్యాండ్సమ్ అండ్ స్మార్ట్ కదా అని అన్నాడు రుద్ర. అవును, హ్యాండ్సమ్ అండ్ స్మార్ట్ డౌటే లేదు, కానీ అతను ఆరగెంట్ కూడా, నన్ను ఎప్పుడూ బాధపెడతాడు అని అంటూనే చిన్న పిల్లలా ఏడవడం మొదలుపెట్టింది మహి. రుద్ర ఆమె మొహాన్ని తన చేతుల్లో పట్టుకున్నాడు. తన కళ్ళ నుండి కన్నీళ్లను తుడిచివేసి, నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నీ హస్బెండ్ అంత చెడ్డవాడు కాదు అనే విషయం నీకు అర్థమవుతుంది అన్నాడు. రుద్ర మాటలు మహి తలలోకి వెళ్ళినట్లు అని చిన్నపిల్లలా తల ఊపింది. ఇప్పుడు సైలెంట్గా డ్రెస్ మార్చుకో అని చెప్పి మహిని బాత్రూమ్కి తీసుకెళ్లి తన బట్టలు అక్కడ హ్యాంగర్కి తగిలించి బయటకొచ్చాడు. మహి తాగిన మత్తులో ఉండడం వల్ల రుద్ర ఆమెను బాత్రూం లోపల నుండి లాక్ చేయనివ్వలేదు. మహి లోపలికి వెళ్ళి బాత్ టబ్లో పడుకొని ప్రేమగా సాంగ్ పాడడం మొదలుపెట్టింది. సాంగ్ వినిపిస్తుంటే రుద్ర బాత్రూమ్ డోర్కి చెవి నొక్కిపెట్టి వింటున్నాడు. అందంగా లేనా అసలేం బాలేనా నీడు జోడుని కాననా అలసైపోయానా అని పాడుతున్న మహేశ్వరం రుద్ర చెవులకు చాలా తీయగా వినిపించింది. దాని తర్వాత ఇంకేదో పాట హమ్ చేస్తుంది. 10 నిమిషాలు గడిచిన మహి వాష్రూమ్ నుండి బయటికి రాకపోయేసరికి కాస్త టెన్షన్ పడ్డాడు రుద్ర. ఏం చేస్తుంది మేడం, ఇంకా ఎందుకు బయటికి రాలేదు? లోపలికి వెళ్లే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించాడు. కానీ తప్పదన్నట్టుగా మెల్లిగా డోర్ తెరిచాడు. లోపలికి వెళ్ళిన రుద్ర తన ముందున్న దృశ్యాన్ని చూసి పగలబడి నవ్వాడు. మహి బాత్టబ్లో పడుకుని పాట పాడుతూ ఉంది. ఆమె చెయ్యి ఒకటి గాలిలో వేలాడుతూ ఉంది. కళ్ళు కొద్దిగా మూసుకుపోయాయి. చలిగా వణుకుతూనే ఉంది. రుద్ర వెళ్ళి వేలాడుతున్న ఆమె చేతిని పట్టుకుని ఒక కుదుపుతో టబ్లో నుండి ఆమెను తన వైపుకు లాగగా మహి రుద్ర రెండు భుజాలను పట్టుకుంది బ్యాలెన్స్ కోసం. ఆమెను జాగ్రత్తగా ఎత్తుకొని బయటికి తీసుకొచ్చాడు. ఈ క్షణంలో చిన్న పిల్లలా ప్రవర్తిస్తున్న మహిని చూసి పెళ్లి చేసుకోవడం ద్వారా తను మరొక చిన్న పాప బాధ్యతను తీసుకున్నట్టుగా అనిపించింది రుద్రకి. మహిని బెడ్ మీద పడుకోబెట్టి వాష్రూమ్కి వెళ్ళి తన డ్రెస్ తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు ఆమె బట్టలు ఎలా మార్చాలో అతనికి అర్థం కాలేదు. కాసేపు ఆగి చలికి ముడుచుకున్న మహిని చూసి ఇక తప్పదన్నట్టుగా డీప్ బ్రీత్ తీసుకుని మెల్లిగా ఆమెను పైకి లేపి డ్రెస్ జిప్ తీశాడు. ఇలా చేయడం అతనికి చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ వేరే మార్గం లేదు. అప్పుడే అతని మైండ్ పనిచేసింది. వెంటనే పక్కన ఉన్న దుప్పటితో మహిని కప్పేసి దానిలో నుండి తన చేతిని పెట్టి ఆమె డ్రెస్ రిమూవ్ చేస్తున్నాడు. అలా చేస్తున్నప్పుడు రుద్ర చేతులు మహి శరీరాన్ని ఎక్కడెక్కడో తాకాయి. రుద్ర తనువంతా ఏదో అలజడి, గొంతు తడారిపోవడం ప్రారంభమైంది. తనని తాను నిగ్రహించుకుని ఎలాగోలా పాట్లు పడి ఫైనల్గా ఆమె డ్రెస్ మార్చేశాడు. ఏదో పెద్ద విజయం సాధించినట్టుగా రిలీఫ్గా బ్రీత్ తీసుకున్నాడు. మార్నింగ్ మహి నిద్ర లేచినప్పుడు తన డ్రెస్ మార్చినందుకు రుద్రపై సీరియస్ అవుతుందని అతనికి బాగా తెలుసు. కానీ ఈ సమయంలో రుద్ర మహి గురించి మాత్రమే ఆందోళన చెందుతున్నాడు, వేరే కాదు. తన వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చేసరికి మహి బెడ్ మీద ముడుచుకుని పడుకుని ఏదో సాంగ్ హమ్ చేస్తుంది. అతని ఈరోజు మహిలో కొత్త యాంగిల్ని చూశాడు. ఆ యాంగిల్ చాలా ముద్దుగా, స్వీట్గా, క్యూట్గా ఉంది. ఆమెని చూస్తూ వెళ్ళి తన కాళ్ళ వైపు తలపెట్టి పడుకున్నాడు. రుద్రను చూసిన మహి లేచి అతని తలవైపు తలపెట్టి ముద్దుగా పడుకుంది. ఆమె కళ్ళు మత్తుతో నిండిపోయాయి. అదే మత్తు కళ్ళతో రుద్రవైపు చూస్తూ ఉంది. రుద్ర కూడా ఆమెను అడ్మైరింగ్గా చూస్తున్నాడు, ఆమె ఆకర్షణలో పూర్తిగా పడిపోయినట్లుగా. మహి కాస్త ముందుకు జరిగి రుద్ర చెంపలపై చేతులు వేసి తన చేతుల్లోకి తీసుకుంది. చల్లని ఆమె చేతుల స్పర్శకి చిన్న జలధరింపు రుద్ర తనవులు. మహి మరింత దగ్గరగా తన మొహాన్ని తీసుకొచ్చింది. ఆమె ఏం చేయబోతుందో రుద్ర రియలైజ్ అయ్యేలోపే అతని పెదాలపై తన పెదాలతో ముద్దు పెట్టింది మహి. ఆ తరువాత ఏం జరగబోతున్నాడు? ఈ తొలి ముద్దుకి రుద్ర ఎలా రియాక్ట్ అవ్వనున్నాడు? ఈ రాత్రి మత్తులో ఇద్దరూ ఒకటవుతారా? వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి రొమాంటిక్ సీన్స్ చోటు చేసుకోబోతున్నాయి? నిద్రమత్తు వదిలిన తర్వాత మహి ఎలా రియాక్ట్ అవ్వనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహ కందని ట్విస్ట్లతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.